మీది ఊరండి?
మాది ముదిగొండ మండలం మాదాపురం అండి.
ఏ రోజు కొట్టారు ఇది?
26వ తారీఖు ఈ 3D plus అనేది కొట్టడం జరిగింది. అంతకుముందు మా తోటకి వెనక ముడత పై ముడత బాగా అసలు నల్లి తెల్లదోమ బాగుంది. అది ఆకంతా ఇరక్కపోయింది దాంట్లోనే. అసలు ఇది ఏ మందు కొడితే పోద్ది అనుకున్న లోపల మాకు ఈ 3D company వాళ్ళు వచ్చి తోట చూసి మా మందు కొట్టండి మీకు మంచిగా వస్తుందని చెప్పారు. సరే మందు కొట్టి చూద్దామని చెప్పి మేము కొట్టాము. అసలు నేను నమ్మలేనంత విధంగా అది అంత నీట్గా అసలు తేటగా అసలు ఇస్త్రీ చేసినంత చిన్న కళ్ళతోటి దగ్గర దగ్గర కళ్ళతోటి బాగా వచ్చింది.
చిన్న ఆకులే.
చిన్న ఆకులే అసలు నీట్గా వచ్చిందనమాట ఆకు కూడా. అసలు నేనే నమ్మలేదు అసలు ఇంత నీట్గా వద్దని, ఇంత ముడతపోయిన తోట కూడా.
మీకు అంతకుముందు ఎట్లా ఉండే? బాగా
అసలు బాగా అసలు గజ్జి ముడత లెక్క మన గుబ్బ టైపు ముడత లెక్క అనిపించింది నాకు. అసలు చూడండి ఎంత నీట్గా వచ్చిందో ఆకు.
పై ముడత, కింద ముడత, దోమ, నల్లి, దగ్గర కాపు, దగ్గర దగ్గర కాపు.
అసలు దోమ అసలు ఏమీ లేదనమాట, నల్లి అసలు ఏమీ లేదు. దగ్గర కళ్ళతోటి మంచిగా చిన్న ఆకుతోటి మంచిగా వచ్చిందనమాట. నేనే నమ్మలేకపోయా ఇంత నీట్గా అయితే తోట అని. నేను కొట్టి కూడా వీళ్ళకి మళ్ళీ 5 రోజులే మందు కొట్టి కూడా,
ఇవాళ 1 తారీఖు ఇవాళ.
వీళ్ళకి 5 రోజులే మందు కొట్టి కూడా.
మీరు తర్వాత ఈ జూన్ చూసే మిగతా ఎన్ని ఎకరాలు తెచ్చుకున్నారు?
నేను నాకు డెమో కొట్టిపోయారు. నేను మళ్ళీ 4 ఎకరాల తోటకి మళ్ళీ నేను తెచ్చుకున్న మందు ఈరోజు తడేస్తున్నా, మళ్ళీ అక్కడ కూడా తడేస్తాను, దానికి కూడా కొడతా ఇలా. కానీ తోట మాత్రం మంచిగా పనిచేద్ది, మంచిగా కొట్టుకుంటే మంచిగా పనిచేద్ది అనమాట మందు. అసలు నేను నమ్మలేనంత విధంగా వచ్చిందన్నమాట తోట. అంత ఇరకపోయిన తోట కూడా మా చేను పక్కన చూసి కూడా అసలు బాగా పనిచేసింది. అసలు తెచ్చుకొని కొట్టుకోవాలని వాళ్ళు కూడా చెప్పారు. బాగుందన్నమాట మందు మాత్రం.
చిన్న ఆకుతోని మంచి గ్రీనిష్ కూడా వస్తుంది.
గ్రీనిష్ వచ్చిందన్నమాట బాగా.
అంతకుముందు మీకు బాగా ఎరుపుండే, మొత్తం తోట ఎరుపుండే, చూడబుద్ధి కాకుండే.
అవును అవును అవును
చూడు మొత్తం దగ్గరికి ఇరకపోయి ఉండే. చూడండి ఎంత నీట్గా వచ్చిందంటే చిన్న చిన్న ఆకులు కూడా వచ్చే ఇగురు కూడా చూడండి ఎంత నీట్గా వస్తున్నాయో.
అవును, చూడండి ఎంత నీట్గా వచ్చిందో ఆకు, చిన్న ఆకులతోటి మారే నీట్గా వస్తున్నాయి.
అంతకుముందు నల్లి చికాకుగుండే, తోట చూడబుద్ధి కాలేదు.
అసలు అంత ముందు అసలుకి ఎగురే లేదనమాట తోటకి.
మీకు చాలా డిఫరెంట్ వచ్చేసింది.
డిఫరెంట్ వచ్చేసింది.
అంతకుముందు వీడియో ఉంది, అది కూడా చూపిద్దాం. మీరు ఫస్ట్ అంతకుముందు మీరు తీస్తున్న వీడియోలో బాగా ఇరకపోయి ఉంది.
అవును, ఆ ఐడియాలో కూడా చెప్పాను నేను. అవును
ఆ వీడియో కూడా పెడతా, ఫస్ట్ కొట్టిన వీడియో, తర్వాత కొట్టిన వీడియో.
అవును అవును, ఇది ఇప్పుడు కొట్టింది. నేను నమ్మలేకపోతున్నాను ఇంత మంచిగా వస్తుందని నేను.
ఫస్ట్ మీరు ఏ మామూలుగా ఏదో పని చేస్తుంది అనుకుంటారు కదా,
అసలు పని ఎంతగానో పని చేద్దాం అనుకోవాలి నేను. సరే కొట్టి చూద్దాంలే, వాళ్ళు వచ్చారు కంపెనీ వాళ్ళు, సరే నేను 3 సార్లు కొట్టినాక ఇది కూడా కొట్టి చూద్దాంలే అన్నట్టు కొట్టాను. కానీ ఇంత మంచిగా పని చేద్దామని అనుకోలేదు నేను. బాగుంది తోట. అంత ముందు ఎగురు అనిపించలేదు.
మీకు లైట్గా ఏమన్నా గుబ్బలు ఉన్నాయి కూడా ఓపెన్ అయినాయి కదా.
అవును, ఓపెన్ అయింది.
ఎక్కడెక్కడ ఒక ఎడొక్కడ గుబ్బ ఉన్నది, అది కూడా ఓపెన్ అయిపోయింది.
అవును, ఓపెన్ అయిపోయింది. అంతకుముందు తోట చూస్తే అసలు ఎగురే అనిపించలేదు, మొత్తం ఏదో పొలం లెక్క అనిపించింది అసలు.
మొత్తం ముడసపోయి ఆకులు మొత్తం చిరాకుగుండే, పురుగుండే, పురుగు కూడా పోయింది.
మొత్తం పోయి. అవును అవును, పురుగు పోయింది, అసలు ఏమీ లేదు ఇప్పుడు. రాదు ఇప్పుడు. ఇప్పుడు నా పక్కన కొట్టిన వాళ్ళు నేను కొట్టిన తర్వాత 2 సార్లు మంది కొట్టారు, ఇంతమంది మందే కొట్టలేదు ఇంకా.
ఓకే అండి.